యాక్చువల్గా ఫస్ట్ నుంచి కూడా మన మినర్వా ప్రత్తిపాడు బ్రాంచ్ దగ్గర నుంచి కూడా ఒక పిల్లలకి లైఫ్లో ఎలా డెవలప్మెంట్ అవ్వాలి అనేది మన మినర్వా స్కూల్ ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి తీసుకుంటుంది. అదే పొజిషన్ ఈవేళ లతా మెమోరియల్ స్కూల్ కూడా టేక్అవుట్ చేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా పెట్టడం కూడా పేరెంట్స్ కూడా చాలా సంతోషపడుతున్నారండి. బట్ ఏంటంటే ఇదే విధంగా ఆ ఒక స్టడీ అండ్ ఒక బిజినెస్ పరంగా ఎలా ఎదగాలి, పిల్లలకి రేపు పొద్దున్న ఏ జాబ్స్ రాకపోతే వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎలా నిలబడాలి, అది క్రియేట్ చేయడం చాలా లక్కీ సార్, చాలా బాగుంది. ఈ యజమానానికి ధన్యవాదాలండి, నా యొక్క కృతజ్ఞతలు. జై హింద్.
చాలా బాగా చేశారు సార్. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ పేరెంట్స్ ఆల్సో.
నాకు చాలా షై.
యాక్టివిటీస్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఏ స్కూల్లో కూడా ఇప్పటివరకు చూడలేదు నేను, ఫస్ట్ టైం ఈ స్కూల్లో చూడడం. పేరెంట్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
మంచిగానే ఉంది, మాకు నచ్చింది. కాకపోతే పిల్లలు మాత్రం ఇంటికాడ గొప్ప గందరగోళం సృష్టించారు. బాగుంది సార్, బాగా చేస్తున్నారు.
నమస్తే సార్, బాగుంది. పిల్లలకి ఇలా చేయడం కూడా చాలా బాగుంది. పేరెంట్స్ గా మేము చాలా ఫీల్ అవుతున్నాం. ఇబ్బంది ఉన్నా సరే మాకు చాలా నచ్చింది సార్. ఇలాగే కొనసాగించాలని, పిల్లల ఉత్సాహం తెప్పించాలని కోరుకుంటున్నాం. టీచర్స్ కి, మినర్వా సిబ్బందికి చాలా thanks sir.
అవును సార్, మళ్ళీ ఎప్పుడు ఇలాగే పెట్టాలని కోరుకుంటున్నాను. సరే, సెలవు తీసుకుంటున్నాను.
ప్రోగ్రామ్ అయితే ఇది ఫస్ట్ టైం చూడడం, చాలా బాగుంది. అంటే మొబైల్స్ లో వాటిలో కొత్తగా క్రియేట్ చేస్తున్నారు, ప్రతి స్కూల్స్ లో ఉన్నాయి కానీ మన స్కూల్ కి రావాలనుకున్నాను, వచ్చింది, బాగుంది. ఇంకా ఆ, బా- చాలా యాక్టివిటీస్ చేయాలని కోరుకుంటున్నాను.
పిల్లలకి ఎలా చేస్తా ఎంకరేజ్గా ఉంటుంది.
రాజుగారు, మీ దయ వల్ల మా పిల్లల మట్టు మాత్రం చాలా జాగ్రత్తగా చదువుకోవాలండి. మాకు కావాల్సింది అది. మీరు మంచి గుణం గలవారు, మంచి పద్ధతి కలిగిన వారు, మంచి విధానమైన వారు. కాబట్టి మీరు మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసే మనుషులు మీరు. రాజుగారు, మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోవండి. మా ఊళ్ళో అందరూ చెప్తూ ఉంటారు, మంచి మనిషి రాజుగారు అలాగే చెప్తూ ఉంటారు. అదే కావాలండి సంతోషం.
యా, బాగానే ఉంది. అంటే కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేశారు. Everything is fine. పిల్లలు కూడా బాగా పిల్లలు కూడా బాగా చేస్తున్నారు అంతా బాగుంది. Thank you.
Minerva school నుంచి చాలా బాగుంది ఇదంతా. టీచర్స్ అందరూ బాగా గ్యాదర్ చేశారు మొత్తం అంతా. ఈ ఫుడ్ కోసం అందరూ పిల్లలు చాలా గ్యాదర్ అవుతున్నారు. చాలా ఎంకరేజ్ చేద్దాం మనం కూడా ఇలాగే.
చాలా ఇదే మొదటిసారి చూడడం. నా చదువుకునే రోజులు ఎలాగ లేదు. అంటే బిజినెస్ ప్లాన్ కోసం ఇలాంటిది పెట్టడం చాలా మంచిది. పిల్లలకి అవగాహన అనేది తెలుస్తుంది కూడా, ఇలాగ చేసుకోవాలి అలా చేసుకోవాలని. చాలా మంచి పాయింట్. నెక్స్ట్ టైం ఇదే ట్రై చేస్తాను నేను కూడా. Thank you.
ఇక్కడ బాగా ఈవెంట్ జరుగుతుంది. పిల్లలకి ఎడ్యుకేషన్ కాకుండా బయట యాక్టివిటీస్ కూడా, అదర్ యాక్టివిటీస్ కూడా తెలుస్తుంది. స్కిల్స్ ఏ విధంగా బయట ఏ విధంగా సేల్ చేస్తున్నారు, వెళ్ళి తిన్నామా వచ్చామని కాకుండా డబ్బులు మనీ వాల్యూ కూడా వాళ్ళకి తెలుస్తుంది. ఏ విధంగా అమ్ముతున్నారు, ఏంటి, ఎక్కడ పర్చేజ్ చేసి ఈ రోజు వచ్చారంటే ఈ రోజు కాదు, నిన్న ఈవినింగ్ వాళ్ళ పేరెంట్స్ తోటి కలిసి బయట వెళ్ళి ఎక్కడెక్కడ కొనాలి ఏంటి, అదర్ యాక్టివిటీస్ కూడా వాళ్ళకి తెలుస్తుంది. ఏ విధంగా సేమ్ టైం సేల్ చేసినప్పుడు ఏ విధంగా సేల్ చేయాలి, కస్టమర్స్ ఏ టైప్ వాళ్ళు ఉంటారు ఒక్కొక్కరు, అలాంటివన్నీ జరుగుతుంది. Thanks అండి.
Thank you sir. ఇది చాలా బాగుంది యాక్చువల్ యాక్టివిటీ. మీ అందరూ పేరెంట్స్ వచ్చాం. ఈ ఎంటర్టైన్మెంట్ కానీ యాక్టివిటీ కానీ చూసి చాలా ఆనందపడాం. యాక్చువల్లీ మీ మినర్వా స్కూల్కి చాలా చాలా thanks అండి. మేము పేరెంట్గా గౌరవంగా ఫీల్ అవుతున్నాం. మా పిల్లలు కూడా యాక్టివిటీ అవుతున్నారు. వాళ్ళు ఏంటంటే నేర్చుకుంటున్నారు అసలు ఎలా యాక్టివిటీ చేయాలి ఎలాగని చెప్పేసి. So really happy and thank you to each your members, వాళ్ళ ప్రిన్సిపాల్ అండ్ అందరికీ చాలా చాలా thanks అండి. Thank you very much management Minerva school అండి. Thank you very much sir.
Okay, nice effort made by the school administration as well as the students of Minerva School. Very wonderful uh, gathering here. Okay, oh, enjoy the day. Okay, bye.
Thank you. Super sir, excellent.
Thank you. Thank you.